గ్రామాల్లో రీసర్వే సమగ్ర నిర్వహణకు కాల వ్యవధి పెంచాల్సిన అవసరం ఉందన్న వాదన వినిపిస్తోంది. దూర ప్రాంతాల్లో ఉన్న వారిని పిలిపించేందుకు, భూ విస్తీర్ణం తగ్గిన వారికి అదనంగా రెండు మూడు సార్లైన కొలతలు వేసేందుకు గడువును పెంచాలని రైతులు, సర్వేయర్లు, రెవెన్యూ సిబ్బంది ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొన్ని గ్రామాల్లో పంట పనుల సమయంలో రీసర్వే రైతులకు ఇబ్బందిగా మారిందని, కొలతలకు అనుగుణంగా పొలాలకు హద్దురాళ్లు వేస్తే మంచిదన్న అభిప్రాయాలు రైతుల నుంచి వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలోని పదకొండు వేల నూట యాభై ఎనిమిది గ్రామాలకు గాను ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది చోట్ల వైసీపీ పాలనలో రీసర్వే పూర్తయింది. నాడు దొర్లిన తప్పులు సరిదిద్దేందుకే ప్రస్తుతం ఎక్కువ సమయం పడుతోంది. కూటమి ప్రభుత్వం తొలి విడత ఆరు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో చేపట్టిన రీసర్వే చివరి దశలో ఉంది. మరో ఏడు వందల గ్రామాల్లో మలి విడత ప్రక్రియ మొదలైంది. ఒక గ్రామంలో వెయ్యి ఎకరాలుంటే నలుగురు సర్వేయర్లు అరవై రోజుల్లో రీసర్వే చేస్తున్నారు. కొందరు భూ యజమానులు సంబంధిత గ్రామాల్లో కాకుండా దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. రీసర్వే చేపట్టినప్పుడు సమాచారం ఇచ్చినా వారి నుంచి స్పందన కనిపించడం లేదు. వారి ఫోన్ నెంబర్లను సేకరించడము ఇబ్బందిగా మారింది. ఈ సమస్యతో పాటు స్థానిక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని అదనంగా రీసర్వే పూర్తికి మరో నెల లేదా అంతకు మించి గడువు పెంచాలని రైతులు, రెవెన్యూ సిబ్బంది కోరుతున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం వెంకట నరసింహాపురంలో రీసర్వే పూర్తయింది. ఆరు వందల ఇరవై పాయింట్ ఒకటి ఆరు ఎకరాలకు రీసర్వే తర్వాత ఆరు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా ఆరు ఎకరాలున్నట్లు తేలింది. నాలుగు వందల యాభై మంది రైతులకు ఆరు వందల నలభై ఏడు ఎల్పిఎంలు ఇచ్చారు. విస్తీర్ణం తగ్గిందని నలభై ఆరు మంది ఫిర్యాదులు చేశారు. వారికి రికార్డులను, నియమ నిబంధనలను వివరించి ఏకాభిప్రాయాన్ని సాధించారు. నూట నలభై ఆరు మంది రైతులకు ఒక సెంటు నుంచి నాలుగు సెంట్ల మధ్య పెరిగింది. పంటల సమయంలో రీసర్వే చేపడితే ఇబ్బందిగా ఉందని స్థానిక రైతులు చెప్పారు. గన్నవరం మండలం చిక్కవరంలో రీసర్వే చివరి దశలో ఉంది. మూడు వేల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు ఒకటి ఎకరాలకు రీసర్వే అనంతరం మూడు వేల తొంభై మూడు పాయింట్ మూడు ఆరు నాలుగు ఎకరాలున్నట్లు తేలింది. గ్రామంలో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది రైతులు ఉన్నారు. వీరిలో కొద్ది మందికి ఒక శాతం సెంటు విస్తీర్ణం అదనంగా కలిసింది. ఐదు శాతం సెంట్లు కలిసిన వారు డెబ్బై మంది ఉన్నారు. ఈ మేరకు కొందరికి భూమి తగ్గింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం చేబ్రోలు కండ్రికలో రీసర్వే పూర్తయింది. ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ మూడు ఏడు ఎకరాలను కొలిచారు. ఐదు వందల నలభై ఒకటి పాయింట్ రెండు సున్నా ఏడు ఎకరాలకు రెండు వందల నలభై ఎల్పిఎంలు కేటాయించారు. విస్తీర్ణం తగ్గిందంటూ ఐదుగురు రైతులు ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం కుంచవరంలో మూడు వందల యాభై ఆరు పాయింట్ ఒకటి మూడు ఎకరాల్లో రీసర్వే జరిగింది. మూడు వందల యాభై మూడు పాయింట్ నాలుగు ఐదు ఆరు ఎకరాలు ఉన్నట్లు తేల్చారు.
వైఎస్ఆర్ కడప జిల్లా కొండాపురం మండలం చెన్నమనేనిపల్లెలో ఏడు వందల ఎనభై మూడు పాయింట్ మూడు ఐదు ఎకరాల్లో రీసర్వే నిర్వహించారు. తమ పొలాల విస్తీర్ణంలో రెండు నుంచి ఐదు సెంట్ల వరకు తేడాలొచ్చినట్లు పలువురు రైతులు చెప్పారు.